పెద్దపల్లి జిల్లాలో కొనసాగుతున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల దీక్ష. దీక్షా శిబిరం వద్ద ముగ్గులు వేసి ప్రభుత్వానికి నిరసన తెలిపిన మహిళా ఉద్యోగులు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్. పెద్దపల్లి జిల్లాలో సమగ్ర శిక్ష ఉద్యోగుల దీక్ష కొనసాగుతూనే ఉంది. దీక్ష శిబిరం వద్ద మహిళా ఉద్యోగులు ముగ్గులు వేసి ప్రభుత్వానికి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రవ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు విధులు బహిష్కరించి 21 రోజులుగా దీక్షలు చేస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం తమ సమస్యలను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో తమకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
60-40 మాకొద్దండి. చేయాలి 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 చేయాలి.
ఒకసారి అక్కడ నుంచి ఇక్కడ, అక్కడ నుండి ఇక్కడ.
మేడం సందరికం లైన్లో ఉండండి.
లైన్లో ఉండండి, లైన్లో.
శిక్షా సంఘం తెలంగాణ ఏదైతే తలపెట్టిన నిరవధిక సమ్మె పెద్దపల్లి జిల్లాలో ఈ రోజుకి 21 రోజుకు చేరుకుంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం కాలం గడిచినా కానీ మాకేదైతే రెగ్యులరైజ్ చేస్తామన్న హామీని నెరవేర్చకుండా అదేవిధంగా కాలయాపన చేస్తూ మేము ఏదైతే సమగ్ర శిక్ష ఉద్యోగులము రాష్ట్ర వ్యాప్తంగా 19,600 మందిని మేము వివిధ విభాగాలలో అంటే కేజీబీవీలలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలలో రకరకాల విభాగాలలో పనిచేస్తున్నాము. గత 21 రోజులుగా అన్ని జిల్లాలో తెలంగాణ వ్యాప్తంగా రకరకాల నిరసన రూపంలో కూడా మేము మా ఆవేదనను తెలియజేస్తున్నాము. ఏదైతే మేము వచ్చి రాగానే మీ గురించి పట్టించుకుంటాము, సెక్రటరియట్ కూడా మేము పిలిపించి మీ సమస్యలపైన మాట్లాడతాము అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మీరు మాట తప్పరు మడమ తిప్పరు అని చెప్పేసి చెప్తా ఉంటారు కదా, ఏమైంది? ఇప్పటికైనా 21 రోజులు గడిచినా మేము రకరకాల నిరసనలు చేస్తున్నా మీకు చేయడం లేదా అని మేము అడుగుతున్నాము. ఇకనైనా ఆడపడుచులము, ఇప్పుడు కేజీబీవీలో విద్యా బోధన ఆగిపోయింది. అదే విధంగా ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా టెంట్ కిందికి వచ్చిన ఈ తరుణంలో కూడా ఈ సంవత్సర కాలం గడిచి కొత్త సంవత్సరం వస్తున్నా మాకు ఏ రకమైనటువంటి కొత్త వార్తను మీరు చెప్పడం లేదు, ఎందుకు ఇలా మీరు జాప్యం చేస్తున్నారు అని చెప్పేసి మేము అడుగుతున్నాము. మా అందరి తరపున ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ఈ ఏదైతే 19,600 మంది ఉద్యోగులను మీరు వెంటనే పిలిపించి మాట్లాడి మాకు పే స్కేల్ ఇవ్వాలని, అప్పటి వరకు మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ కూడా చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఈ రోజు పెద్దపల్లి జిల్లాలో 21వ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా మేము మా డిమాండ్లను ఏవైతే అనుకున్నామో పే స్కేల్ ఇవ్వమని చెప్పేసి, రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి, విద్యాశాఖలో విలీనం చేయమని చెప్పేసి ఏవైతే రకరకాల వింగులు ఉన్నాయో వాటన్నిటిని మేము ప్రతిబింబించే విధంగా ముగ్గుల రూపంలో మేము వేసి మా యొక్క ఏవైతే ఆశలను మేమేవైతే ఆకాంక్షిస్తున్నామో ఆ కోరికలను మేము ఈ వ్యక్తపరచడం జరిగింది. ఇకనైనా స్పందించండి ముఖ్యమంత్రి గారు, మీరే విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు కదా. ఇప్పటికి 10th మరియు ఇంటర్మీడియట్ కి సంబంధించిన షెడ్యూల్ కూడా వచ్చింది. ఒకసారి మాకు పిలిపించి టైం గడువుతో కానీ, లేకపోతే ఇప్పుడు చేస్తామని కానీ, లేకపోతే వచ్చే బడ్జెట్ లో చేస్తామని కానీ ఒక చిన్న మీరు మాట చెప్తే మేము హ్యాపీగా మేము మళ్ళీ మేము కేజీబీలోకి వెళ్తాము. మేము మండల స్థాయిలో ఉన్నటువంటి మా వర్క్స్ మేము చేసుకుంటాము. అదే విధంగా విద్యా బోధన ఆగిపోవద్దు అని చెప్పేసి మీరు రెగ్యులర్ ఉపాధ్యాయులను మీరు స్కూళ్ళకి మీరు డిప్యుటేషన్ రూపంలో కూడా పంపిస్తున్నారు. ఓకే, ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లలు ఆడపిల్లలు, మేము అదే విధంగా చూసుకుంటాము. మేము అక్కడ ఉన్న నాన్ టీచింగ్ తోటి వాళ్ళను బాగా మేము పిల్లల్ని చూసుకుంటున్న ఈ క్రమంలో మీరు మాకు కొత్త సంవత్సరం లోక శుభవార్తను చెప్పి మమ్మల్ని బడికి పంపిస్తారని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. కృతజ్ఞతలు.
సమగ్ర శిక్ష.